అమరావతి మళ్లీ అభివృద్ధి వేదికగా మారుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా స్థిమితంగా ఉన్న రాష్ట్ర రాజధాని ఇప్పుడు మళ్లీ జోరుగా చర్చల కేంద్ర బిందువుగా మారుతుంది. ప్రభుత్వానికి ఉన్న పునర్నిర్మాణ ఆలోచన ఇప్పుడు మరింత స్పష్టంగా రూపుదిద్దుకుంటుంది. ఈసారి లక్ష్యం నలభై ఐదు వేల ఎకరాల భూసేకరణ. అందులో అంతర్జాతీయ విమానాశ్రయానికి ఐదు వేల ఎకరాలు, స్మార్ట్ ఇండస్ట్రీస్ కోసం రెండు వేల ఐదు వందల ఎకరాలు, స్పోర్ట్స్ సిటీకి మరో రెండు వేల ఐదు వందల ఎకరాలు. మిగతా భూములు హౌసింగ్, ఆరోగ్య, విద్య, రహదారులు, మౌలిక వసతుల కోసం వినియోగించనున్నారు. ఈ ప్లాన్ అమలు చేయడానికి అధికారిక నోటిఫికేషన్ జులై చివర్లో వెలువడే అవకాశం ఉందని సమాచారం. భూసేకరణ రూల్స్ మాత్రం పాతవే. రెండు వేల పదిహేనులో చంద్రబాబు ప్రభుత్వం అమలు చేసిన భూసేకరణ విధానాలను తిరిగి తీసుకురావాలన్న నిర్ణయంతో ప్రభుత్వం ముందుకు సాగుతుంది. రైతులకు న్యాయ పరిహారం, అభివృద్ధి చెందిన ప్లాట్ల రూపంలో భూములు ఇవ్వాలని ప్రభుత్వం చెప్పడం విశేషం. ఇది కేవలం భూముల సేకరణ మాత్రమే కాకుండా పునర్నిర్మాణానికి దోహదపడే ఒక వ్యూహాత్మక దిశగా వ్యవహరించబడుతుంది. ఇప్పటికే అధికార యంత్రాంగం కృష్ణా, గుంటూరు జిల్లాలలో గ్రామాల వారీగా చర్చలు ప్రారంభించింది. రైతులకు ప్రణాళికలపై అవగాహన కల్పిస్తూ భూసేకరణపై నమ్మకాన్ని కల్పించే ప్రయత్నం చేస్తుంది. రాజధాని ప్రాంతంలో ఉండే ప్రతి రైతు భాగస్వామిగా మారాలన్నదే ప్రభుత్వ లక్ష్యం. ఈ ప్రాజెక్టులో అంతర్జాతీయ విమానాశ్రయం కీలకం. అది కేవలం ప్రయాణ సౌకర్యాల కోసం మాత్రమే కాదు, పెట్టుబడులు, వాణిజ్య సంబంధాలు, టూరిజం వంటి అనేక రంగాలకు ఇది గేట్వే అవుతుందని నమ్మకం ఉంది. ఎయిర్ కార్గో, లాజిస్టిక్స్, మల్టీమోడల్ హబ్లతో అమరావతిని ఆర్థికంగా శక్తివంతంగా తీర్చిదిద్దాలన్నది లక్ష్యం. ఇక స్మార్ట్ ఇండస్ట్రీలతో గ్రీన్ ఎనర్జీ, I T, pharma రంగాలలో కంపెనీల రాక ఊపందుకుంది. ఈ పునాదులపై వేలాది ఉద్యోగాలు సృష్టించాలన్నది ప్రభుత్వం ధీమా. స్పోర్ట్స్ సిటీ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అంతర్జాతీయ స్థాయిలో క్రీడా సదుపాయాలున్న నగరంగా అమరావతిని తీర్చిదిద్దే దిశగా ఇది కీలక అడుగు. కోచింగ్ అకాడమీలు, ప్రాక్టీస్ స్టేడియాలు, అంతర్జాతీయ టోర్నీ జరిగే ఏర్పాట్లు ఇవన్నీ ఒకే చోట కలుసుకునే స్పోర్ట్స్ హబ్గా మారబోతుంది. అయితే రైతులు, స్థానికులు మాత్రం దీనిపై విభిన్నంగా స్పందిస్తున్నారు. అభివృద్ధికి మద్దతు ఇవ్వడమే కాకుండా భూముల భద్రత, పునరావాసంపై కొన్ని ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. అయినా ప్రభుత్వం మాత్రం ఈసారి పూర్తి పారదర్శకంగా వ్యవహరిస్తుందని, చట్టబద్ధంగా భూసేకరణ జరుగుతుందని స్పష్టం చేస్తుంది. ఈ అభివృద్ధి ప్రణాళిక అమరావతిని మళ్లీ ఓ జాతీయ, అంతర్జాతీయ హబ్గా తీర్చిదిద్దే అవకాశాన్ని కల్పిస్తుంది. అమరావతి టూ పాయింట్ ఓగా పునర్నిర్మాణం జరగబోతున్న ఈ దశలో పట్టణీకరణ, ఆర్థిక అభివృద్ధి, మౌలిక వసతుల విస్తరణ వంటి అంశాల్లో రాష్ట్రానికి కొత్త శకం మొదలు కాబోతుందని నిపుణులు విశ్లేషిస్తున్నారు.